హాయ్ అండి, welcome back to my channel. నేను మీ జయ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మంచిగా రెడీ అయ్యి మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నామండి. ఎందుకంటే మా రెండో అన్నయ్య వాళ్ళ రెండో కూతురు బారసాల అనమాట. తిను వచ్చేసి మా మూడో వదిన వాళ్ళు పిల్లలు అనమాట, ఇద్దరు బాబులే. ఇంకా మా వారు వచ్చేసి కార్ డ్రైవింగ్ చేస్తున్నారనమాట. వీడు వచ్చేసి మా చిన్న అన్నయ్య, మా మూడో అన్నయ్య. ఇంకా అయాన్ష్, దీక్షిత కార్ అయితే ఎక్కేసి మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఎప్పుడు వైజాగ్ వచ్చినా మా వారు ఫ్యామిలీతో వెళ్తున్నామంటే కార్ అయితే ఇస్తారండి వాళ్ళకి. మా వారికి మంచి ఫ్రెండ్స్ అయితే ఉన్నారనమాట. మా వారికి కూడా కార్ డ్రైవింగ్ అంటే చాలా పిచ్చి అనమాట. ఇంకా మంచిగా మేమైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నామండి మేమైతే. ఇంకా చక్కగా ఇక్కడైతే మన రోడ్ సైడ్ మొత్తం అన్నీ అమ్ముతారండి, కుర్చీలు, బెడ్షీట్లు అన్నీ అమ్ముతారు. అదే మన రాజస్థాన్ సైడ్ అయితే, అదే మన నార్త్ సైడ్ అయితే అస్సలు ఇలాగా అమ్ముతారు, కానీ మనకి క్వాలిటీ అనేది, రేట్ అనేది కొంచెం తేడా ఉంటుంది. ఇవన్నీ చూసి చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు చిన్నప్పుడు ఊరు వెళ్ళినప్పుడు ఇలాగా బస్సులో కూర్చునేటప్పుడు బాగా ఎంజాయ్ చేసి చూస్తూ వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా రెండో అనే పాపకి, రెండో కూతురికి పేరైతే పెట్టడానికి మేము వెళ్తున్నామండి. ఇలాంటి ఫంక్షన్స్కి అయితే చాలా మిస్ అవుతాం అనమాట మేమైతే. ఇంకా మంచిగా కారులో అయితే పాటలు పెట్టుకొని మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. అయాన్ష్ అయితే పడుకుని పోయాడండి కారులోనే. ఇంకా మా వారైతే మంచిగా డ్రైవింగ్ చేస్తున్నారు, సేఫ్గా తీసుకెళ్లారు మమ్మల్ని అయితే. ఎప్పుడో అమావాస్య పున్నానికి వస్తాము వైజాగ్, అయినా డ్రైవింగ్ బాగా గుర్తుపెట్టుకున్నారు. మంచిగా మేమైతే నాతవలస టోల్ గేట్ దగ్గర కారు ఆపి పువ్వులు అయితే తీసుకున్నాము. మా చిన్నొదిన పెట్టుకుంది, అలాగే నేను కూడా పెట్టుకున్నాను. ఈ పువ్వులు పెట్టుకొని చాలా రోజులు అవుతుందండి. ఇలాంటి పువ్వులు మనకి నార్త్ సైడ్ అసలు దొరకవు కదా. ఇంకా వచ్చి రాగానే నేనైతే పువ్వులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. మేమైతే ఊర్లోకి ఎంట్రన్స్ అయిపోయామండి. ఇదే మా ఊరు అనమాట. చిన్నప్పుడు పుట్టి ఒక సంవత్సరం పాటు ఇక్కడే ఉన్నానన్నమాట, ఇదే ఊర్లో ఆడుతూ పాడుతూ. ఇంకా మంచిగా మా ఊర్లో అయితే మేము వచ్చేసామండి. ఇలాగా ఈ సందులంట ఈ ఊర్లో మంచిగా ఆడుకొని రోజులు అవన్నీ గుర్తొచ్చాయి అనమాట ఒకేసారి. పెళ్ళవక ముందు అయితే ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్మ నాన్నలతోటి వెళ్ళిపోయేవాళ్ళమి. పెళ్ళైన తర్వాత అదేంటో మరి అందరికీ అంతేనేమో, చాలా పర్మిషన్స్ కావాలి వెళ్ళాలంటే, అలా ఉంటుందన్నమాట ఒక ఆడపిల్ల జీవితం. ఇది వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు దాటగానే మా పెదనాన్న వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇల్లు దాటగానే ఇదిగోండి ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట, మా అమ్మమ్మ గారి ఇల్లు. మేము ఎప్పుడు ఊరికి వచ్చినా సరే ఇక్కడే ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ మంచిగా హ్యాపీగా ఉండే రోజులు అనమాట. ఇప్పుడు అవి రమ్మన్నా రావండి. ఇంకా మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము, దిగిపోయాము. ఇంకా మంచిగా పాపకైతే పేరెట్టడమే అనమాట. ఇంకా నేనైతే పాపకైతే 2 డ్రెస్సులు తీసుకున్నానండి. ఆ డ్రెస్సులు పట్టుకొని అయితే నేను ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. మా వారైతే కార్ ఆఫ్ చేసి రండి అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇంకా మంచిగా నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నామండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే వంటలు అవుతున్నాయి అనమాట. వచ్చే వాళ్ళకి భోజనం పెట్టాలి కదండి. మా అమ్మ అలాగే మా మామయ్య వాళ్ళ కూతురు ఒక ఇద్దరు ముగ్గురు కలిపి వండుతున్నారు. ఇదిగోండి వీడే మా రెండో అన్నయ్య, చిన్న బాబుని ఎత్తుకున్నాడు. ఇంకా మంచిగా మేమైతే ఇంట్లోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని మొత్తం అందరినీ పలకరించదనమాట. ఇదిగోండి తినొచ్చి మా పెద్ద పాప అగో కూర్చుంది కదా, తను మా చిన్న పాప, మా చిన్న పాప వాళ్ళ కూతురు అదిగోండి ఈ అమ్మాయి. ఇంకా అందరినీ పలకరించేసి మంచిగా మేమైతే ఇల్లు మొత్తం చుట్టేస్తున్నానండి. ఎందుకంటే ఎప్పుడో వస్తాం కదా, ఇంకా మంచిగా తిరుగుతున్నాను అనమాట. ఇదిగోండి నా గారాల పట్టి మేనకోడలు, నా చిన్న మేనకోడలు, మా నాన్న చనిపోయాక పుట్టిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం ఫీల్ అయ్యాను, మా నాన్న ఒక అబ్బాయి రూపంలో వస్తే బాగుండు, మా అన్నయ్యకి ఒక అబ్బాయి పుడితే బాగుండు అనిపించింది. కానీ దీన్ని చూశాక నాకు ఆ ఫీలింగ్ అంతా పోయిందండి. ఏం చేస్తాం, దేవుడి మహాప్రసాదంగా ఏది ఇస్తే అదే తీసుకోవాలన్నట్టుగా ఇద్దరు ఆడపిల్లలు అయితే ఏంటి, ఇద్దరు మగపిల్లలు అయితే ఏంటి అన్నట్టు అనిపించిందండి. అది లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ ఆడపిల్ల కూడా లేని వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. ఇదేనండి మా ఊరు అనమాట. ఇంకా మధ్యాహ్నం టైం అయింది, అందరూ భోజనాలు అయితే చేస్తున్నారు. మంచిగా వెజ్ బిర్యానీ, చికెన్ కర్రీ, వడలు అయితే చేశారనమాట. మా వారు నేనైతే తినేస్తున్నాము. ఇంకా మంచిగా తినేసి ఇంకా మా పాప అదే సారీ మా అన్నయ్య వాళ్ళ పాపనైతే నేనే రెడీ చేశానండి. మొత్తం బొట్టు కాటిక అన్నీ పెట్టి మంచిగా డ్రెస్ అదంతా వేసి మంచిగా రెడీ చేశాను అనమాట. బారసాలకి మొత్తం ఊర్లో అందరూ వస్తారు కదండి, అదో సందడి అనమాట. మొత్తం పల్లెటూరులో ఏ పండగ అయినా సరే మంచి పండగలా ఉంటుంది అనమాట. ఏ ఫంక్షన్ అయినా సరే అందరూ మా వాళ్ళు అనుకున్నట్టే వస్తారండి. అదే సిటీలో అయితే అలా కాదు, ఎవరింట్లో వాళ్ళు ఉంటారనమాట. అలా ఉంటుందండి సిటీకి పల్లెటూరుకి తేడా. ఇంకా మంచిగా నా మేనకోడల్ని రెడీ చేసేసాను. రెడీ చేసి ఇంకా ముద్దులు ఆడేస్తున్నానండి. ఇంకా అలా ఇలా కాకుండా అగోండాడు మా అమ్మమ్మ అనమాట ఆవిడ. మా అమ్మమ్మతో ఇంకా చెప్తున్నాను ఏవో కబుర్లు అనమాట. ఇంకా వాళ్ళ మమ్మీ అనమాట ఆవిడ. ఇంకా మొత్తం అందరూ పేరు పెట్టడానికి అయితే వచ్చేసారు. పాప అయితే అమ్మ దగ్గర ఉందనమాట. ఫస్ట్ మనం తెలుగు వాళ్ళు బారసాలంటే ఫస్ట్ ఉయ్యాల్లో డైరెక్ట్గా పిల్లలు అయితే వేయరండి. ముందు సన్నిగొడ్డను వేస్తారనమాట. సన్నిగొడ్డను 3 సార్లు వేసి ఇంకా సతిమానం ఏదైనా ఉంటే ఆ సన్నిగొడ్డలకు కట్టి ఒక పక్కన పెడతారనమాట. ఆ తర్వాత పిల్లలు వేస్తారండి. తను వచ్చేసి మా పెద్దమ్మ అనమాట. మేనకోడలతోటి కొంచెం సరదాగా ఆడుకుంటా పాడుకుంటా ఉంటారనమాట. ఇంకా పసుపులు కుంకాలు అన్నీ రాసేసుకుంటారండి. పల్లెటూరు వాతావరణం ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మంచిగా పాపకైతే లేపి పడుకుంటుండగా ఉయ్యాల్లో వేయకూడదండి, తెలుగు చేసే ఉయ్యాల్లో అయితే వేయాలి. మా పెద్దమ్మ అయితే తెలుగు చేయడానికి ట్రై చేస్తుంది లేపటానికి. ఇంకా వీళ్ళు వచ్చేసి మా పెద్ద మామయ్యల కూతుర్లు అందరూ అండి. తను వచ్చేసి మా గ్రీన్ శారీ కట్టుకున్న ఆవిడేమో మా పిన్ అనమాట.
ఇంకుంటారు కదండి బోల్డ్ మంది రిలేటివ్స్ ఊరంటేనే, ఇంకా చెప్పాలంటే చాలా కష్టం అనమాట ఒక్కొక్కళ్ళి. ఇంకా ఉయ్యాల్లో అయితే పాపను వేసేసి ఏవో పాటలు అయితే పాడుతున్నారు. ఇంకా పాటలు పాడుకుంటూ పాపనైతే ఉయ్యాలు వేసేసాము. ఇంకా సరదాగా హ్యాపీగా సాగిపోయిందండి. చాలా రోజుల తర్వాత ఊరు వచ్చినందుకు ఫుల్ సాటిస్ఫై అయ్యా అనమాట. ఇంకా మంచిగా వచ్చే వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి మంచిగా ఆహ్వానించామన్నమాట. ఇంకా సరదాగా ఉంటుందండి. చూసారా ఎంత ఎలా ఉందో, అందరూ కూడా ఇంత బాగుంటుందన్నమాట. ఇలాంటి ఫంక్షన్స్ ఎప్పుడు కూడా మిస్ అవుతూనే ఉంటానండి. ఏం చేస్తాం, ఆర్మీ వాళ్ళు చేసుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందన్నమాట. చూసారా ఇక్కడ చూసారా ఎలా చేస్తున్నారో, అలాగా అంత సరదాగా ఉంటుందన్నమాట. ఇంకా వచ్చే వాళ్ళకి తాంబూలం అయితే రెడీ చేసి చాక్లెట్లు బిస్కెట్లు అయితే ఇచ్చేసి అందరికి ఇచ్చేసి మేమైతే రిటర్న్ అయిపోయి వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ Subscribe చేసుకోండి.